Maybe we found just who we are meant to be in this galaxy.
Hi అండి, నమస్తే. Welcome to my channel DivyaRaviVlogs. చాలా రోజుల తర్వాత ఒక కుకింగ్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. చాలా రోజులు అయిపోయింది కదా కుకింగ్ బ్లాగ్ పెట్టేసి. బిజీగా ఉన్నానండి, అసలు టైం సెట్ అవ్వట్లేదు. అందులోనూ ఈ మధ్య లైవ్స్కి వస్తున్నాను, చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారు. ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. లైవ్స్తో పాటు నా వీడియోస్ని కూడా అలాగే ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. అలా ఈరోజు ఏం కర్రీ చేయబోతున్నానంటే శనగపప్పు cabbage కర్రీ చేయబోతున్నానండి. ఇంతకుముందు different shapes of puris cabbage curry చేశాను కదా, అది టిఫిన్స్ లేక బాగుంటుంది. పూరి, చపాతీ, దోశ ఇలాంటి వాటిలోకి బాగుంటుంది. ఈరోజు చేసే కర్రీ రైస్లోకి, సంగట్లోకి చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. టేస్ట్ మాత్రం అమేజింగ్గా ఉంటుంది. క్యాబేజీ కర్రీని ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఓకేనా, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. చూడండి, క్యాబేజీని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే 2 టమాటాలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక గంట పాటు ఈ శనగపప్పుని నానబెట్టి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంచితే తునిగిపోవాలి. అలా నానబెట్టుకోవాలి. ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ కర్రీకి అంతా టేస్ట్ని ఇచ్చేది ఈ పొడి అండి. ఇప్పుడు చూపిస్తాను. ఈ కర్రీకి అంతా టేస్ట్ని ఇచ్చేది ఈ పొడే. ఇది పప్పులు, అలాగే పప్పులు అంటే శనగపప్పు, ఇంకా ఇది ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేసి చేసిన పొడి. ఇంక దీంతోపాటు ఉప్పు, కారం, పసుపు ఇవే అండి. ఓకేనా, ఇంకా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకోవాలండి ఫస్ట్. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అయిన నువ్వుల నూనె, నేనైతే నువ్వుల నూనె వేసాను, మీరు మీకు నచ్చిన ఆయిల్ వేసుకోవచ్చు. కొద్దిగా అయితే సరిపోతుందండి, ఎక్కువగా వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఓకేనా, ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలని కాస్త చిటపటమనివ్వాలండి. ఆవాలు చిటపటమన్న తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్తో పాటు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఆవాలు చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఇందులో కర్రీ లీవ్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు వీటిని కలుపుతూ onions light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి మధ్యలో మూత తీసి అలా కలుపుతూ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూతను పెట్టేద్దాం. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము టమాటాను వేసుకోవాలండి. మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను కదా, నాకు టమాటాను ఇలా పోపు పెట్టేటప్పుడే కట్ చేయడం అలవాటు, ముందుగా కట్ చేసి పెట్టుకొని అలా వేయడం అలవాటు లేదండి. అందుకనేసి నా అలవాటు ప్రకారమే చేస్తున్నాను. ఇది నాకు ఈజీగా కూడా ఉంటుంది. నేను మామూలుగా మార్నింగ్ హడావిడిగా వంట చేసేటప్పుడు అయితే ఆనియన్స్ కూడా ఇది స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయ్యే లోపల ఆనియన్ కట్ చేసేసుకుంటాను. అట్లా వంట చేసుకుంటూ కట్ చేసుకుంటూ ఉంటానండి. కాయగూరలు హడావిడిగా కావాలి కాబట్టి మీకు వీడియోలో చూపించాలని కొన్ని ప్రాపర్గా కొన్ని కట్ చేశాను అంతే. టమాటాలు అయితే కట్ చేయలేదు, ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడే కట్ చేశాను. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉప్పు సాల్ట్ వేసాం కాబట్టి టమాటాలో నీరంతా బయటకు వచ్చేస్తుంది, ఈజీగా కుక్ అయిపోతుందండి. సన్న మంట మీదే మనము కుక్ చేసుకోవాలి, లో ఫ్లేమ్లోనే. ఓకేనా? గట్టిగా మాట్లాడు, సారీ అండి. ఒకసారి టమాటోస్ని ఇలా గరిటతో స్మాష్ చేసుకుంటే దీంట్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వస్తుంది కదా కొంచెం. ఆ తర్వాత మూత పెట్టేసామనుకోండి, బాగా అడుగంటకుండా మాడిపోతుంది. కాదు అడుగంటుతుంది అనేసి చాలామంది ఆయిల్ ఎక్కువ వాడుతూ ఉంటారు. ఆయిల్ ఎక్కువ వాడాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇప్పుడు ఆనియన్స్ వేసినప్పుడు దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మధ్యలో కలుపుతూ ఉన్నాం అనుకోండి, అవి నీట్గా ఫ్రై అయిపోతాయి. అలాగే టమాటోస్ వేసినప్పుడు కూడా ఇంకొంచెం సాల్ట్ పసుపు యాడ్ చేసి ఇలా స్మాష్ చేసి మూత పెట్టినామనుకోండి, ఒక 2 మినిట్స్లో ఇవి కూడా నీట్గా మగ్గిపోతాయి, ఎక్కడగానే అడుగంటదు. దీనికోసం మనం ఆయిల్ని ఎక్కువగా యూస్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా నీట్గా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే టమాటోస్ మెత్తగా మగ్గిపోతాయి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత తీస్తే చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో.
ఎంత మెత్తగా కుక్ అయిందో. ఇప్పుడు ఒకసారి మళ్ళా గరిటతో స్మాష్ చేసేసుకుంటే ఇంకెక్కడైనా కొంచెం గట్టిగా అలా ఉంటే మెత్తపడిపోతుంది. చాలా సింపుల్ కర్రీ అండి, నిజంగా చెప్తున్నాను, ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందులోనూ cabbage హెల్దీ కదా, లీఫీ వెజిటేబుల్స్ హెల్దీ కదా, చాలామంది ఇష్టపడరు తినేదానికి, cabbage స్మెల్ వస్తుంది అది ఇది అనేసి. ఇలా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. నేను చెప్పినట్లే చేయండి, వాళ్ళు డెఫినెట్గా తిని తీరుతారు, చెప్తున్నాను కదా. ఎందుకంటే మా ఇంట్లో మా పిల్లలు కానీ మా ఆయన కానీ బాగుందని తింటారు కాబట్టి నాకు ఆ నమ్మకం. ఇంత మెత్తగా చూడండి, ఎంత మెత్తగా స్మాష్ అయిపోయిందో టమాటా. ఇప్పుడు ఏం లేదండి, వెరీ వెరీ సింపుల్ రెసిపీ, ఇంత ఈజీగా చేయొచ్చు, ఇంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి కూరలేకి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. మేమైతే మీడియంగా తింటాం కాబట్టి మీడియంగా వేసుకుంటున్నాను. తర్వాత ఒక్క స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇక మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్నామే ఈ cabbage మొత్తం వేసేసుకోవాలి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీ అండ్ చాలా హెల్దీ కూడా. మనం ఆయిల్ కూడా చాలా అంటే చాలా తక్కువ వాడాము. మీరు చూశారు కదా, జస్ట్ 1 టేబుల్ స్పూన్ అంత కూడా వేయలేదు నేను, 1 టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసాను అంతే. చాలా తక్కువ ఆయిల్ తోటి ఇంత హెల్దీగా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకేంటండి విశేషాలు? ఈ మధ్య మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కమెంట్స్ పెట్టట్లేదు. ఉండండి, కుక్కర్ విజిల్ పెట్టి మీతో మాట్లాడతాను. మళ్ళీ ఇది ఫ్లో తప్పిపోతుంది కదా, ఇది ఎక్స్ప్లెయిన్ చేసేది అది చెప్పేది. ఇది వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ ముందుగా నానబెట్టుకున్నామే శనగపప్పు, ఈ వాటర్తో సహా వేసేసుకోవాలండి. తర్వాత తగినన్ని కూరకు తగినన్ని, మీరు లిక్విడీగా కావాలనుకున్నారా లేకంటే ఎలా కావాలనుకున్నారో మీ ఇష్టం వేసుకోవాలి. ఇది కూర మరీ లిక్విడీగా ఉంటే కూడా అంత బాగోదండి. నేనైతే 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత చెప్పాను కదా, దీంట్లో ఫస్ట్ మనము సాల్ట్ ఇంతకుముందు తక్కువ వేసాం, ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ వేసుకొని అన్నీ కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే చెప్పాను కదా, ఈ కర్రీకి మెయిన్ టేస్ట్ని ఇచ్చే పౌడర్ ఏంటంటే ఈ పౌడరే. అమ్మో, ఇది ఇక్కడ ఉన్నది ఇరిగిపోయిందండి ఇది ఇస్తూ ఉంటే. ఇప్పుడు ఈ మొత్తం తీయాలంటే ప్రాబ్లం అయిపోతుంది. నేను ఈ పౌడర్స్ అన్నీ రెడీగా చేసి పెట్టేసుకుంటాను, మళ్ళీ ఇబ్బంది లేకుండా. ఓకే అండి, ఇంకా దీంట్లో ఏమేమి వేసానంటే పుట్నాల పప్పు అంటారే, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ వేసి మిక్సీ పట్టానండి. క్వాంటిటీ అంటారా మీ ఇష్టం, నేనైతే అన్నీ ఈక్వల్, కొంచెం వెల్లుల్లి కొంచెం తక్కువ వేస్తాను, ఎండు కొబ్బరి పల్లీలు సమానంగా వేస్తానండి. వెల్లుల్లి మాత్రం కొంచెం తక్కువ వేసుకుంటాను అంతే. నేనైతే అలా చేస్తాను, మీరు మీ ఇష్టం. ఇది టీ స్పూన్ కదా, దీంతో మీకు తగినంత, దీంతోనే చిక్కదనం వస్తుంది, కర్రీ టేస్టు వస్తుంది. నేనైతే ఒక 4 టీ స్పూన్స్ అయితే వేసాను. ఇప్పుడు అన్నీ ఒకసారి కలుపుదాం, అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుదాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రస్ట్ మీ. ఇష్టపడని వాళ్ళు కూడా. ఇదైతే టిఫిన్స్లో కూడా బాగానే ఉంటుందండి. అది ఇంతకుముందు చూపించాను కదా పూరీతో పాటు కర్రీ, అది ఓన్లీ టిఫిన్స్లోకి బాగుంటుంది. ఇదైతే రైస్తో బాగుంటుంది, టిఫిన్స్లోకి కూడా తినచ్చు. అదైతే రైస్లోకి ఎంత బాగుండదండి. దాంట్లో ఈ పొడి ఇవన్నీ ఏం వెయ్యం కదా, కాబట్టి అది రైస్లోకి అంత టేస్టీగా అనిపించదు, చప్పచప్పగా ఉంటుంది. టిఫిన్స్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మా పిల్లలు కూడా తిన్నారు. మా పక్కనే ఉంది మా పాప, అడుగుతుంది, ఏమ్మా ఆ రోజు పూరి చేసిన రోజు కర్రీ చేశాను కదా, cabbage కర్రీ ఎలా ఉన్నింది?
చాలా బాగుంది.
నిజం చెప్పు మన వాళ్ళకి.
నిజంగా చాలా బాగుంది.
అది చాలా బాగుంటుందండి. అసలు cabbage స్మెల్ అలా ఏమన్నా వచ్చిందా?
లేదు.
నిజంగా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇది కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. ఏదో ఇలా కలిపేసామా. ఇంకా నాకెందుకో ఇంకొద్దిగా వాటర్ అవసరమవుతాయా అనిపిస్తూ ఉంది. జస్ట్ కొన్ని చూడండి, వెరీ లిటిల్, హాఫ్ గ్లాస్ కాదు కదా, 1/4 అలా తీసుకున్నాను అంతే, చాలు ఇంకా. ఎందుకంటే పప్పుల పొడి వేసాం కదా, చిక్కబడిపోతుంది కూర, మరీ చిక్కగా ఉన్నా కూడా బాగోదు కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసి ఉప్పు కారం టేస్ట్ చూసుకోవాలి.
దీంట్లో మనం ఏం పులుపు కూడా వేయం, మీరు గమనిస్తున్నారో లేదో. పులుపు వేయము, ఆయిల్ చాలా తక్కువ వేస్తాము. ఇదేమో లీఫీ వెజిటేబుల్, శనగపప్పులో వచ్చేసి ప్రోటీన్స్ ఉంటాయి. ఇంకా ఇంతకంటే healthycurry ఉంటుందా చెప్పండి. ఇప్పుడంతా కలిపేసాం కదా, ఒక్కసారి టేస్ట్ చూద్దాం. అంతా పర్ఫెక్ట్. ఇంకా ఉడికితే వీటిలో ఉండే సారం అంతా కూడా కర్రీలోకి దిగి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి హై ఫ్లేమ్లో. కావాలంటే 4 విజిల్స్ అయినా రానిచ్చుకోవచ్చు, అంతే. 3 to 4 whistles high ఫ్లేమ్లో ఇంక రానిచ్చేస్తే కర్రీ డన్. ఇంతే అండి. ఎంత సింపుల్గా వీడియోలోనే ఇంత సింపుల్గా చేశానంటే ఇంకా వీడియో తీయకుండా చేయాలంటే జస్ట్ అంటే జస్ట్ కట్టింగ్తో కూడా కలిపి హాఫ్ అన్ అవర్లో పూర్తి అయిపోతుంది. ఒక పక్క రైస్ పెట్టి ఒక పక్క ఈ కర్రీ, హాఫ్ అన్ అవర్లో కుకింగ్ రెడీ. క్లైమేట్ చల్లబడినా కూడా ఈ చెమటలు కారడం ఏందో కిచెన్లో నాకైతే అర్థం కావట్లేదండి. చూడండి అంతా కారిపోతుంది. ఆల్రెడీ తుడుచుకున్నాను, అయినా కారుతూనే ఉంది. చూడండి, మీకు తెలిసిపోతుందేమో. సరే, వీడియోస్ చూస్తున్నారు కొంతమంది, మీకు నచ్చితే ఒక కామెంట్ చేయొచ్చు కదా. నేను ప్రతి వీడియోలో అడుగుతూ ఉంటాను, ఒక్క కామెంట్ నచ్చింది నచ్చలేదు కామెంట్ చేస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇంత ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నప్పుడు మీ కామెంట్స్, మీ లైక్స్, మీ సబ్స్క్రిప్షన్సే కదండి మాకు బూస్టప్ని ఇచ్చేది. నా వీడియోస్ ఒకసారి తప్పకుండా చూసి మీకు వీలున్నప్పుడే, మీరు పని ఆపుకొని చూడమని నేను ఎప్పుడూ చెప్పను. మీకు వీలున్నప్పుడు తప్పకుండా మన ఛానల్లో వీడియోస్ చూసి మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కమెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అంటే ఇంతే సింపుల్గా ఉంటాయండి. ఏ రెసిపీ అయినా కూడా నేను మ్యాక్సిమం సింపుల్గా హెల్తీగా ఉండేదానికే చేస్తాను, ఏ ఏ ఏ వంట చేసినా కూడా. ఎందుకంటే ఈ కాలం ఫుడ్డు అవి పండించేదన్నీ కెమికల్స్తో పండిస్తూ ఉంటారు కదా. మనము ఎటు చేసినా ఇది చెడు మన బాడీలోకి వెళ్తూ ఉంటుంది. దాంతోపాటు ఇంతింత ఆయిల్, ఇంతింత కారం వేసి చేసుకుంటే ఇంకా పాడైపోతుంది కదా. నా వంటలు ఎప్పుడూ ఇలాగే సింపుల్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. టేస్ట్లో ఏమాత్రం తగ్గదు, ఇదైతే గ్యారంటీ ఇస్తానండి. ఓకేనా? మీరు ఈ వీడియో చూసి మీకు గనక నా కర్రీ నచ్చినట్లయితే తప్పకుండా తప్పకుండా ఒక మెసేజ్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి, ఓకేనా? కర్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. కర్రీ రెడీ అయిపోయిందండి. గ్యాస్ కూడా పూర్తిగా పోయింది చూడండి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి కర్రీ ఎలా వచ్చిందో చూద్దాం రండి.
వంటడాయ్ కర్రీ రెడీ. చూడండి, ఇది కొంచెం చల్లబడింది అనుకో ఇంకొంచెం చిక్కబడుతుంది, మరీ ఎక్కువ కాదు కానీ కొంచెం అయితే చిక్కబడుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ శనగపప్పు కూడా చూడండి, ఇలా అంటే మెదిగిపోతుంది, ఎంత చక్కగా ఉడికిపోయిందో కదా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత ఎమ్మీగా ఉంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? అలాగే ఈ కర్రీ ఎలా ఉందో నేను టేస్ట్ చేసి కూడా చెప్తాను, ఓకేనా? చూడండి, అన్నం కూడా వేడి వేడిగా రెడీ అయిపోయింది. మాకు అన్నం చేసిన తర్వాత ఒక 2-3 మెతుకులు ఇలా తీసుకొని దిష్టి తీసి పొయ్యి దేవతకు పెట్టే అలవాటు ఉందండి. అది మా అమ్మ నుంచి నాకు వచ్చింది, ఎందుకో అది సెంటిమెంట్గా మారిపోయింది, ఓకేనా? ఇప్పుడు వేడి వేడిగా పొగలు కక్కే అన్నాన్ని మనము చూడండి పొగలు ఎలా వస్తున్నాయో పెట్టుకు అన్నం పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కకు జరిపేద్దాం. ఇప్పుడు వేడి వేడి cabbagesenagapappucurry వేసేసుకుందాం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మనం రైస్ ఎంత తింటామో రైస్ కంటే ఎక్కువ క్వాంటిటీలో కర్రీ తినాలి, అప్పుడే హెల్తీగా ఉంటాం కదా. చూడండి, ఇది వేసాను, ఎందుకంటే మళ్ళీ పెరుగుతో కూడా తిన్నాం కాబట్టి వేసాను. ఇది మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చేద్దాం. టేస్ట్ చూడండి, ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలో వేడి వేడి cabbagesenagapappucurryని కలుపుకొని టేస్ట్ చేస్తున్నాను. కాలిపోతుందండి బాబోయ్. నిజంగా నిజంగా చెప్తున్నాను కదా, ట్రస్ట్ మీ, అమేజింగ్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా healthyrecipe, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. cabbage స్మెల్ ఇష్టపడని వాళ్ళు కూడా తింటారు. కావాలంటే ఇప్పుడు మా చిన్న పాపకు పెట్టి చూపిస్తాను చూడండి. మా చిన్న పాప ఎలా ఉందో నిజం చెప్తుంది. చిన్నపిల్లలు ఎప్పుడు నిజమే చెప్తారు కదా. చూడనా,
సూపర్.
నిజంగా చెప్పు మన ఫ్రెండ్స్కి,
సూపర్, నిజంగా
చాలా బాగుందా?
సూపర్ యమ్మీ.
నిజంగా అంటే నిజంగా చాలా చాలా టేస్టీగా ఉందండి. మస్ట్ ట్రై రెసిపీ ఇది, ఓకేనా? తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.